ఇక వివరాల్లోకి వెళ్తే, నగర అభివృద్ధే లక్ష్యంగా జనంతో మమేకమవుతూ పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా పనిచేసినప్పుడే ప్రజా హృదయాల్లో శాశ్వత స్థానం పొందవచ్చునని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. హుందా రాజకీయాలకు పెద్దపీట వేస్తూ కార్పొరేషన్ పాలకవర్గం పెద్ద మనసుతో ప్రజా శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని కూటమి ప్రభుత్వానికి పూర్తి సహకారం అందిస్తే ఏలూరు నియోజకవర్గంలో అభివృద్ధిని కొత్త పుంతలు తొక్కిస్తానని భరోసా ఇచ్చారు. ఏలూరులో ఆదివారం కార్పొరేషన్ పాలకవర్గం నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బడేటి చంటిని మర్యాదపూర్వకంగా కలుసుకుని పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలిపింది. గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైన మెజార్టీతో ప్రజల మనసులు గెలుచుకుని ఎమ్మెల్యేగా విజయం సాధించిన బడేటి చంటి హయాంలో నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని, దానిలో తాము కూడా భాగస్వాములు కావాలన్న ఏకైక లక్ష్యంతో ఏలూరు కార్పొరేషన్లోని వైసీపీ పాలకవర్గం ఒక అడుగు ముందుకు వేసి ఎమ్మెల్యే బడేటి చంటికి స్నేహాస్తం అందించింది. ఏలూరు పవర్పేటలోని టీడీపీ కార్యాలయంలో ఆదివారం ఉదయం మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, పలువురు కార్పొరేటర్లు కలిసి వచ్చి ఎమ్మెల్యే బడేటి చంటిని కలుసుకుని ఘనంగా సన్మానించారు. దుస్సాలువలు, పుష్పగుచ్చాలతో ఆయన్ని అభినందించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ, రాజకీయాల్లో హుందాతనాన్ని పాటిస్తూ కార్పొరేషన్ పాలకవర్గం తనను అభినందించేందుకు వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల వరకే రాజకీయాలు ఉండాలని, ఆ తర్వాత అభివృద్ధే ప్రతి ఒక్కరి లక్ష్యం కావాలని అన్నారు. రాజకీయ రంగ ప్రవేశం చేసిన నాడే తాను ప్రజా శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని ఏలూరు నియోజకవర్గ అభివృద్ధికి ప్రత్యేక మేనిఫెస్టోను రూపొందించుకున్నానని, దానికి కార్పొరేషన్ పాలకవర్గం కూడా సంపూర్ణ సహకారం అందిస్తే రానున్న రెండేళ్లలో అందరూ కలిసికట్టుగా కృషి చేసి నగరాన్ని అభివృద్ధి పదంలో నడుపుదామని పేర్కొన్నారు. లేనిపోని ఆధిపత్య ధోరణులకు పోయి ఒంటెద్దు పోకళ్లు అవలంబిస్తే అభివృద్ధి శూన్యంగా మారుతుందని, దీనివల్ల ప్రజలు నష్టపోతారన్న విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. గడిచిన మూడేళ్లలో కార్పొరేషన్ పాలకవర్గం నిధుల్లేమి కారణంగా అభివృద్ధి పనులు చేయలేకపోయిందని, ఈ విషయం ఎన్నికల్లో ప్రజా తీర్పు తేటతెల్లం చేసిందని అన్నారు. తాను ఒక ఆశయంతో రాజకీయాల్లోకి వచ్చానని, దానికి అనుగుణంగా ప్రజలకు మంచి చేసేందుకు అందరి సహకారం కావాలని, కార్పొరేషన్ పాలకవర్గం కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధికి సహకరిస్తే ఏలూరు చరిత్రలో నిలిచిపోయే విధంగా అభివృద్ధిని చేతల్లో చేసి చూపిస్తానని ఆయన స్పష్టం చేశారు. ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ఏలూరు నగరాభివృద్ధికి ఎమ్మెల్యే బడేటి చంటికి సంపూర్ణ సహకారం అందిస్తామని పేర్కొన్నారు. ప్రజాసేవే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చామని, అదే స్ఫూర్తితో నగరాభివృద్ధికి ఎమ్మెల్యేతో కలిసి పునరంకితమవుతామని ఆమె హామీ ఇచ్చారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, పలువురు కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు నగర అభినందనలు తెలియజేయడానికి ఆ యొక్క మరి.
శాసనసభ్యుగా నేను ప్రమాణం అందరూ కూడా మరి ఏలూరు అభివృద్ధి కోసం పాటుపడాలనే ఉద్దేశంతోనే మేము ఫస్ట్ నుంచి కూడా ఏలూరు అభివృద్ధి కోసం ఫస్ట్ టైం ఏ ఎమ్మెల్యే కూడా ఇవ్వలేదు. నేనే మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేసి నేను రావడం జరిగింది. చేసినట్టు పాదయాత్ర కూడా నాకు తెలిసి చేయలేదు. ప్రతి ఇంటికి కూడా 1 to 1 తిరగడం జరిగింది. ఇప్పుడు పార్టీతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యమే. మీరు అభివృద్ధికి మరి మీరందరూ కూడా ఏదైతే మీకు ఇంకా 2 సంవత్సరాల పీరియడ్ ఉందో ఈ 2 సంవత్సరాలు కూడా మీరందరూ కూడా సహకరిస్తేనే, మీరు ప్రజలకు ఇచ్చిన మాట కూడా నెరవేరాలంటే మీరు సహకరిస్తేనే అవుతుంది. లేదు అని అంటే మా నాయకులు ఒకటి మీ నాయకులు ఒకటి అని అంటే అక్కడ అభివృద్ధి శూన్యం అవుద్ది, మీరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. నేను అలాగని ఏదో నా ఒత్తిడితో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి నేనేమి చేయను. ఇప్పుడు మా వాళ్ళు ఏం అధికారం కావాలని కోరుకోరు, సహకారం కావాలని కోరుకుంటారు. ఆ సహకారాన్ని అందించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే నేను చెప్పేది ఏముండదు, అందరూ సమానమే. కాబట్టి మీరందరూ కూడా దానికి సహకరిస్తే మనం ఎదరికి వెళ్తానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా నాకు సలహాలు ఇవ్వండి. నేను ఒక కార్యాచరణని నేను తీసుకున్నాను. మున్సిపాలిటీ అభివృద్ధిలో రేపొద్దున ఒక మార్కు ఉండాలి అనే ఉద్దేశంతో లోగడ 5 సంవత్సరాల్లో జరిగినాయి మీకు తెలుసు. ఇప్పుడు నేను విమర్శలకు తావకూడదు అనేది మీ అందరికీ కూడా తెలుసు. అలాగే గౌరవ మేయర్ గారు కానీ అలాగే డిప్యూటీ మేయర్లు కానీ మీరు కూడా మీటింగ్ కంపల్సరీ, నేను కూడా మీటింగ్కి వస్తాను. నేను ఎందుకంటే ఆఫీస్లో మీటింగ్కి వస్తా, అధికారులతో కూడా పర్యవేక్షణ చేస్తా. ఎందుకంటే శానిటైజేషన్ వ్యవస్థ కానీ రోడ్ల దుస్థితి కానీ అనేకమైన నేను తిరిగినప్పుడు అనేకమైన తీసుకోవడం జరిగింది. దాంట్లో ఫండ్స్ రూపేనా పైనుంచి వచ్చే అభివృద్ధి నిధుల రూపేనా మీ అందరికీ కూడా ఏ వార్డులో ఏ ఇబ్బంది ఉందనేది ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలనేది అందరం కూడా చూసుకుని భవిష్యత్తులో మనం అందరం కూడా ఎప్పుడు కూడా జీవనం సాగిస్తాం. రేపొద్దున మీరందరూ కూడా అందరూ ఎల్లకాలం రాజకీయాల్లో ఉండవు. ప్రతి ఒక్కరికి కూడా ఈ అభివృద్ధి ఈ కాలంలో జరిగిందని చెప్పుకోవడమే మిగులుతుంది. అదే ఎలాగైతే అన్నగారు చనిపోయిన తర్వాత కూడా ఎలా చెప్పుకుంటున్నారో ఇవాళకి కూడా అదే విధంగా చెప్పుకోవాలనేది ఒక ధ్యేయం నాలో ఉంది. నేను ఒక ఆశయం కోసం వచ్చాను రాజకీయాల్లోకి, అంతేకాని నాకేం ఆశతో వచ్చినోడు కాదు. నేను తప్పనిసరిగా ఆశయం నెరవేర్చడానికి మీ అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శాసనసభ్యులుగా నూతనంగా ఎన్నికైనటువంటి శ్రీ బడేటి చంటి గారికి మరి మా పాలకవర్గం తరపు నుంచి ఈరోజు మరి గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, అలాగే డిప్యూటీ మేయర్లు అందరం కూడా కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు రావడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి మేమందరం కూడా మర్యాదపూర్వకంగా కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పేసి అందరం కూడా అనుకొని ఈరోజు రావడం జరిగింది. మరి ఏలూరు నగర అభివృద్ధి విషయంలో మన మరి శాసనసభ్యుల వారి సలహాలు సూచనలు తీసుకొని మా పాలకవర్గం అంతా కూడా ఏలూరు నగర అభివృద్ధికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాము. మరి ఎన్నికలు అనేది పార్టీ వరకే, మరి అవన్నీ పక్క నుంచి ప్రతి ఒక్కరూ కూడా మరి ఎవరైతే మనందరం కూడా ప్రజాసేవ చేయడానికి మరి ముందుకు వచ్చాము, మరి ప్రతి ఒక్కరు కూడా నగర అభివృద్ధి విషయంలో మరి శాసనసభ్యుల వారి సలహాలు సూచనలు తీసుకొని మేమందరం కూడా నగర అభివృద్ధిలో ముందుకు వెళ్తామని చెప్పేసి నేను కోరుకుంటూ ఆయనకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు, కోఆప్షన్ మెంబర్లు, మేమందరం కూడా ఏలూరు నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ చంటి గారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం మేమందరం కూడా ఈ రోజున వారి క్యాంపు కార్యాలయానికి రావడం జరిగింది. మరి గౌరవ మేయర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఈ రోజున మంచి సందేశం మరి ఏలూరు నగర ప్రజలను ఉద్దేశించి, అట్లాగే మా కార్పొరేటర్లని మమ్మల్ని ఉద్దేశించి చక్కటి మెసేజ్ ఇచ్చారు. మీకు ఇంకా 2 సంవత్సరాల చిల్లరే వ్యవధి ఉన్నది కాబట్టి ప్రజలు మీ అందరినీ కోరి మిమ్మల్ని కార్పొరేటర్ల కింద, మేయర్ గారి కింద పెట్టడం జరిగింది. నగరాన్ని అభివృద్ధి చేస్తారని మరి అదే దృక్పథంతో, అదే సంకల్పంతో నగరాన్ని మీకు ఉన్నటువంటి 2 సంవత్సరాల కాలంలో నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం. శాసనసభ్యుల వారితో మరి మీటింగులు జరుపుకొని కానివ్వండి, అందరూ కూర్చొని సలహాలు సంప్రదింపుల మేరకు ఏలూరు నగరాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలో మా అందరి సహకారం కూడా మీకు అందిస్తామని చెప్పి మా వాళ్ళందరి తరఫున కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. మరి ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా 50 మంది కార్పొరేటర్లు కూడా నగర ప్రజల కోసం నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా మీ వెనకమాల మేమందరం కూడా నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రజానీకానికి అట్లాగే ఎమ్మెల్యే గారైనటువంటి చంటి గారికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బడేటి చంటి గారికి నగరపాలక సంస్థ తరఫున అభినందనలు తెలియజేయడానికి విచ్చేసిన కార్పొరేటర్లు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మేమందరం అభినందనలు తెలియజేస్తూ ఆయన ఒక మాట మాట్లాడారు. నేను రాజకీయం గురించి కాదు, ఒక లక్ష్యంతో వచ్చారన్నారు. ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా చాలామంది నేను ఎవరో రాజకీయాలు ఏదో వెళ్దామని అయితే ఎవరు అలాంటి వాళ్ళు ఎవరు కొంతమంది లేరు. మేము కూడా మా వంతు సహకారం ప్రజలకు ఏదైనా చేద్దామని వచ్చిన వాళ్ళు రాజకీయాలు తప్పించి మేమెవరం కూడా కొంతమంది రాజకీయాల్లో శిఖరాలు అధిరోహించాలని కానీ వేరే అలాంటిది ఎవరికి లేదు. మేము ఎప్పుడు కూడా చాలా నిక్కచ్చిగా, అంటే ఇక్కడ తప్పుగా అనుకోవద్దు, ఎవరి దగ్గర 10 పైసలు లంచం లేకుండా అడిగిన వారికి అన్ని పనులు చేసుకొని వెళ్ళాం తప్ప ఎవరిని కూడా ఏ రోజు కూడా పళ్ళెత్త మాట్లాడినాం కానీ వ్యవహారం కానీ చేయలేని మనుషులం మేము.
ఇది స్థానిక శాసనసభ్యులు గారిని మేము ఇంతకుముందు ఎప్పుడూ కలవలేదు, ఇదే ఫస్ట్ టైం ఆయన ముందు కూడా మాట్లాడటం. మేము ఇదే మట్టికి 100% మన సోదరులందరూ కూడా తెలుసు. మా డివిజన్లో కానీ ఎవరైనా సరే ఒక రూపాయి లంచం అన్నది లేకుండా పనిచేసి మేము ప్రజలకి ఏదైతే నిబద్ధతగా ఉన్నామో ఆ నిబద్ధత ఉన్నాం. ఇవాళ కూడా మీరు ఎప్పుడు ఈ 2.5 ఏళ్ళ పైసలు ఉన్నా మేము కూడా అదే నిబద్ధత పనిచేస్తాం సార్. దాని నుంచి ఇంక వేరే మా దగ్గర అయితే వేరే ఏం లేదని ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంది వైఎస్ఆర్సీసీపీను గెలిస్తే మరి వారందరికీ కూడా మరి ఫ్లోర్ లీడర్తో సహా కోట్ల రూపాయలు వెచ్చించి ఆ రోజున స్వర్గీయ బడేటి కోటరామారావు బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గ్రాంట్లు శాంక్షన్ చేయడం జరిగింది. డివిజన్లకి పార్టీలకి అతీతంగా కూడా ఆ రోజున 50 డివిజన్లో కొన్ని వందల కోట్ల రూపాయలు అభివృద్ధి చేయడం జరిగింది. మరి మీరు చక్కని సందేశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.